హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీకు నిన్న చెప్పాను కదా బ్లౌజ్ అవి చూపిస్తానని చెప్పేసి ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇక్కడైతే బీడ్స్ బీడ్స్ కూడా స్టిచ్ చేసేసాను అనమాట. అంటే కుట్టేశాను, చేత్తో అయితే సూత్తో కుట్టేశాను అనమాట. బ్లౌజ్ మొత్తం కూడా కట్ వర్క్ అయితే పెట్టానండి. ఫ్రంట్ సైడ్ కూడా కొద్దిగా కట్ వర్క్ లాగా వచ్చి షేప్ అయితే ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా, ప్రిన్స్ కట్ అయితే స్టిచ్ చేశాను. మీకు నిన్న ప్రిన్స్ కట్ ఎలా స్టిచ్ చేశానని చెప్పేసి కూడా వీడియో అయితే చేశానండి. ఒకసారి చెక్ చేసి చూడండి. లేదు కొద్దిగా కన్ఫ్యూజన్గా ఉంది మీరు చెప్పింది క్లియర్గా కావాలి అంటే వీడియో చేసి అయితే పెడతానమాట. చూస్తున్నారు కదా, బ్లౌజ్ అయితే బ్యాక్ సైడ్ ఇలా కట్ వర్క్ అయితే పెట్టానండి. ఐరన్ అయితే చేశానమాట. నీట్గా అయితే ఉంది. నార్మల్గా అయితే దీని మీద స్టిచ్చెస్ కూడా వేసుకోవచ్చండి. లుక్ అంతగా నీట్గా అనిపించదేమో అని చెప్పేసి నేను స్టిచ్ అయితే వేయలేదన్నమాట. ఇంకా బ్యాక్ హుక్స్ అయితే పెట్టేశాను. ఇంకా మనం హుక్స్ హుక్స్ పెట్టుకునే దగ్గర కొద్దిగా కనిపిస్తూ ఉంటుంది కదా, అందుకని చెప్పేసి నేను ఇక్కడ ఈ విధంగా డిజైన్ అయితే పెట్టాను. వాళ్ళు పెట్టమని చెప్పేసి అడిగారనమాట. అందుకని చెప్పేసి ఈ విధంగా అయితే పెట్టేశాను. హ్యాండ్స్కి అయితే బార్డరు ఈ విధంగా వచ్చింది. డబల్ డబల్ కలర్ అయితే వచ్చిందండి. కట్ వర్క్ పెట్టేసి మనకి బార్డర్ మిడిల్లో ఉంది కదా, దాని కలర్ బీడ్స్ అయితే తీసుకున్నాను అనమాట బ్లౌజ్కి. చాలా బాగా వచ్చింది లుక్ అయితే. కస్టమర్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి అయితే క్లియర్గా అయితే చూడండి. బ్లౌజ్ అయితే ఈ విధంగా ఉంది కదా. అలాగే లెహెంగా వచ్చేసి ఇది రెడీమేడ్ అండి. అంటే మనకి వేస్ట్ దగ్గర అదంతా కూడా పెద్దగా సైజ్ అనేది వస్తుందన్నమాట. దాన్ని నేను ఇక్కడ తన సైజ్కి అయితే స్టిచ్ చేశాను. హ్యాంగింగ్స్ అయితే ఇవైతే పెట్టానండి. చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి పెయిర్ వచ్చేసి మనకి వన్ ట్వంటీ రూపీస్ అయితే చెప్పారనమాట. చెప్పారు వన్ ట్వంటీ. మనము బల్క్లో తెచ్చుకుంటే మనకి ఇంకా తక్కువకే పడతాయండి. కాకపోతే మనం ఉన్న దగ్గర ఏంటంటే ఇవి లైనింగ్స్ అవి వెళ్తాయి కానీ ఇలా హ్యాంగింగ్స్ ఇలా వెళ్ళవు. అందుకని చెప్పేసి నేను తీసుకురాలేదు. అంత బడ్జెట్ పెట్టి తేవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనకి ఏవేవి ఎక్కువ వెళ్తాయో అవి తెచ్చుకుంటేనే సరిపోతుంది. మనీ దాని మీదే ఇన్వెస్ట్ అయితే చేయాలి. ఇక్కడ ఫ్రిల్స్ అయితే పెద్ద ఫ్లీట్స్ అయితే వచ్చాయండి. దాన్ని నేను ఇక్కడ మొత్తం కూడా తీసేసి చిన్న ఫ్రిల్స్ పెట్టేసి స్టిచ్ చేశాను అనమాట. తన సైజుకు తగ్గట్టు స్టిచ్ చేశాను. వేస్ట్ దగ్గర కూడా అది బెల్ట్ అనేది నేను మళ్ళీ ఒక క్లాత్ అనేది జాయింట్ చేసి వేశాను అనమాట. ఇంకా థ్రెడ్స్ టై చేసుకోవడానికి మనం బ్యాక్ సైడ్ థ్రెడ్స్ యూజ్ చేస్తాం కదా, అవే పెట్టాల్సి వచ్చింది. రెడీమేడ్ ఎక్కడా దొరకలేదు. టూ త్రీ షాప్స్ అయితే తిరిగాను నేను. బ్లౌజు అలాగే లెహెంగా అండి. దీనికి మామూలుగా చున్నీ అయితే దుప్పట్టా ఎలా వచ్చిందంటే మామూలుగా ఉంటుంది కదా అండి, ప్లెయిన్ ఏమంటారు జార్జెట్ జార్జెట్ లాగా వచ్చిందనమాట. కట్ వర్క్ వచ్చేసి అలా వచ్చింది. తీసుకొని వచ్చి చూపిస్తాను చూడండి. వీడియోని స్కిప్ చేయకండి, లాస్ట్లో అయితే చూపిస్తాను ఎలా ఉంది అని చెప్పేసి. ఇది వాళ్ళ మమ్మీ శారీ అనమాట. సేమ్ శారీ నేను మీరు ముందు వీడియోలో చూసినట్లయితే చెప్పాను కదా, నిన్నటి వీడియోలో కూడా రెడ్డి రిసెప్షన్కి అయితే కట్టుకున్నాను నేను సేమ్ శారీ. దానికి బార్డర్ వచ్చింది, దీనికైతే రాలేదండి అంతే. దీన్ని ముడతలు ఉన్నాయి కదా హ్యాండ్స్ దగ్గర అని చెప్పేసి ఐరన్ అయితే చేశానన్నమాట. ఐరన్ చేస్తే ఏంటంటే అసలు క్లాత్ ముడుచుకుపోయినట్లు అయిపోతుంది, జరీ మొత్తం కూడా సిల్వర్ జరీ వచ్చింది కదా, అది కొద్దిగా దగ్గరగా అవుతున్నట్లు అనిపించింది అనమాట. ఇంకా ఉంటే ఉండింది లేండి అని చెప్పేసి నేను ఇంకా ఐరన్ కూడా చేయలేదు. తనకైతే చెప్పాను, అక్క ఈ విధంగా వస్తుంది అందుకని చెప్పేసి ఐరన్ చేయలేదు నేను అని చెప్పేసి, మీరు కూడా ఐరన్ అయితే చేయకండి పోతుంది అని చెప్పేసి చెప్పాను అనమాట. ఇంకా అవన్నీ అయిపోయిన తర్వాత వేరే కస్టమర్ వండి త్రీ బ్లౌజెస్ అయితే ఉన్నాయి. ఒకటైతే కంప్లీట్ చేసేసాను. ఇప్పుడు ప్రజెంట్ అయితే టూ బ్లౌజెస్ కూడా అయిపోయాయి. అలాగే థర్డ్ వన్ వచ్చేసి ఇన్కంప్లీట్ అనమాట, కొద్దిగా అయితే ఉంది ఇంకా, అది స్టిచ్ చేయాలి. ఇంకా నైట్ ఈ బ్లౌజ్ అయితే కంప్లీట్ చేసేసి నైట్ రెండు కూడా అయిపోయాయండి. ఇంటికి తీసుకొని వచ్చేసి హుక్స్ కాజాలు ఉంటాయి కదా, అవి కూడా చేసేసి షాప్కి అయితే తీసుకెళ్ళిపోయాను. ఓవర్లాక్ అయితే చేస్తున్నాను. ఓవర్లాక్ చేస్తున్నాను కదా, దీనికి ప్రైస్ వచ్చేసి ట్వంటీ రూపీస్ ఎక్స్ట్రా అయితే తీసుకుంటున్నానండి. నార్మల్గా కొత్త కస్టమర్స్ ఉంటే డైరెక్ట్ చెప్పేస్తున్నాను త్రీ హండ్రెడ్ అని చెప్పేసి. మనకి ఇంకా డైలీ కస్టమర్స్ అయితే ఉంటారు కదా, వాళ్ళకి టూ ఫిఫ్టీ మామూలుగా నార్మల్ బ్లౌజ్ అయితే స్టిచ్ చేస్తాను. ఇంకా ట్వంటీ రూపీస్ ఎక్స్ట్రా ఓవర్లాక్ కావాలి అంటే చేసిస్తానని చెప్పేసి అడిగి మరీ చేసిస్తున్నాను అనమాట. ఒకవేళ వాళ్ళ ట్వంటీ ఇస్తాను అంటే ఓవర్లాక్ చేసేస్తున్నాను, లేదు నార్మల్గా అంటే నార్మల్గానే స్టిచ్ చేసి ఇచ్చేస్తున్నాను. ఇంకా మీరు ముందు చూసిన స్కై బ్లూ కలర్ బ్లౌజ్ కూడా అక్కకి కూడా మొత్తం వాళ్ళ బిల్ వచ్చేసి థర్టీన్ హండ్రెడ్ అయితే అయిందండి. నేను దానికి తగ్గించి ట్వెల్వ్ హండ్రెడ్ అయితే తీసుకున్నాను. ఇంకా బీడ్స్ అవన్నీ కూడా అమౌంట్ అవన్నీ ఏం వేయలేదు. ఇంకా డైలీ కస్టమర్ కదా, మన దగ్గరికే వస్తూ ఉంటారు. నేను షాప్ పెట్టినప్పటి నుంచి మన దగ్గరికే వచ్చారనమాట. ఇంకా సరే అని చెప్పేసి నేను ఎక్స్ట్రా అమౌంట్ అయితే తీసుకోలేదు. ఇంకా తెలిసిన వాళ్ళు డైలీ కస్టమర్స్ అనుకోండి, అమౌంట్ కొద్దిగా అటు ఇటునే తీసుకుంటూ ఉంటాను. ఇంకా మీరు ఎలా చేస్తారన్నది అయితే నాకు కామెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేయండి. డైలీ కస్టమర్స్ దగ్గర మనమైతే బేరాలు ఆడలేమండి. ఇదైతే స్క్వేర్ నెక్ అయితే పెట్టాను. ఇక్కడ ఏంటి ఇది ప్యాచ్ లాగా ఉంది అనుకోకండి. తను ఏం చెప్పిందంటే నార్మల్గా తన శారీకి అంటే తన బ్లౌజ్ మనకి కొలతలకి ఇస్తుంది కదా బ్లౌజు, ఆ బ్లౌజ్కి ఎలా ఉందో నాకు అలాగే కావాలి అని చెప్పేసి అడిగిందనమాట. దానికి బ్యాక్ వచ్చేసి స్క్వేర్ నెక్ ఉంది, ఫ్రంట్ రౌండ్ నెక్కే ఉందన్నమాట. ఆ రౌండ్ నెక్ ఏంటంటే క్రాస్ పీస్ వేసేసారు లైనింగ్, బ్యాక్ సైడ్ వచ్చేసి శారీ ఏదైతే ఉంటుందో అది వేశారనమాట ప్యాచ్ లాగా. స్క్వేర్గా స్క్వేర్ నెక్ పెట్టారు కదా, దానికి చుట్టూ ఇంకా అలా వేశారు. తను ఇంకా అలాగే కావాలి అని చెప్పిందని చెప్పేసి నేను అలాగే స్టిచ్ చేశాను.
శారీలో క్లాత్ తీసుకొని బ్యాక్ సైడ్ స్క్వేర్ పెట్టేసి ఫ్రంట్ కూడా వాళ్ళు క్రాస్ పీస్ తీసుకున్నారు కదా లైనింగ్, అది వేయకుండా నేను శారీ క్లాతే వేసేసాను అనమాట. అప్పుడు చూడడానికి చాలా నీట్గా ఉండింది. ఇది టూ బ్లౌజెస్ కూడా అయిపోయాయి అని చెప్పాను కదా, ఇంకా మొత్తానికి టూ అయిపోయాయి. కాకపోతే ఇంకా సైడ్ స్టిచ్చెస్ అయితే ఉంటాయి కదా, ఎక్స్ట్రా వేయలేదనమాట. మన పని కంప్లీట్ అవ్వడానికి నేను ఉక్సులు కాజాలు కంప్లీట్ అవ్వడానికి ఒక స్టిచ్ ఒక స్టిచ్ అయితే వేసేసాను యువతల అవతల. ఇంకా డబల్ స్టిచెస్ వేయాలి కదా, అవైతే వేస్తున్నాను మార్నింగ్ అయితే ఈరోజు. ఇంకా బేబీ పింక్ కలర్ ఒకటి ఉందండి. మార్నింగ్ నుంచి కరెంటే లేదు మన షాప్లో, అంటే మన్నూరులో ఎక్కడ లేదనుకుంటా. ట్వెల్వ్ థర్టీకి అలా వచ్చింది. ఆ టైంలో షాప్కి వచ్చాను. ఇంకా సలీమా కూడా వచ్చి కాల్ చేసింది అనమాట. ఇంకా తనకి పీసెస్ అన్నీ కట్ చేసిస్తే తను జాయింట్ చేసి ఇచ్చేసింది. ఒక శారీకి ఫాల్ అయితే వేసిందనమాట. ఇంకా ఇప్పుడు షాప్కి వెళ్తానే ఆ ఇన్కంప్లీట్ బ్లౌజ్ అయితే స్టిచ్ చేసేసి ఇంకా ఒక్క శారీకి పీకో చేయాలన్నమాట, ఇటు సైడ్ అటు సైడ్ టూ సైడ్స్ కూడా. అది కంప్లీట్ చేసేదానంటే దీనికి అయిపోతాయి. ఇంకా బ్లౌజెస్ అయితే ఉన్నాయండి, అవి అయితే నేను ఇప్పుడు స్టిచ్ చేయాలి అనుకోవట్లేదు. రేపు ఒకవేళ వీలు ఉంటే, అంటే టైం ఉంటే కనుక రిషికి ఒక ఫ్రాక్ అయితే స్టిచ్ చేయాలి అనుకుంటున్నాను. నార్మల్గానే స్టిచ్ చేస్తానండి డైలీ యూస్కి. ఇంకా స్కూల్స్ అవి తెరిచారు కదా, సాటర్డేస్ అలా వేసుకోవడానికి ఉంటుంది. అలాగే ఒక వర్క్ అయితే అంటే ఒక చోటుకైతే వెళ్ళాలన్నమాట, అది కన్ఫామ్ అయిపోయింది. అన్ దానికి కూడా వేసుకుంటుంది, అంటే అక్కడికి వెళ్ళినప్పుడు కూడా ఒకటి వేసుకుంటుంది కదా అని చెప్పేసి స్టిచ్ చేద్దాము అనుకుంటున్నాను. కటింగ్ స్టిచ్చింగ్ మొత్తం కూడా యాడ్ చేస్తాను. అడుగుతున్నారు ఫ్రాక్స్ కూడా, కటింగ్ స్టిచ్చింగ్ కూడా మీకు వీడియో అయితే తీసి పెడతానండి. అంటే ముందు వీడియోలో నేను చూపించున్నాను త్రీ ఫ్రాక్స్ ఒక పాపకే స్టిచ్ చేశాను అని చెప్పేసి. ఆ వీడియోకి అయితే కమెంట్ చేశారు, ఖచ్చితంగా వీడియో చేస్తానండి. అలాగే సారీ అండి, ఓవర్లాక్ మిషన్ గురించి అడిగారు కదా ఒకరు, నేను ఇంతవరకు వీడియో అయితే చేయలేదు. నెక్స్ట్ వీడియో అయితే కన్ఫామ్గా అదే పెడతాను రేపైతే వీడియో. ఏమనుకోకండి డిలే అవుతుంది, నాకు అలవాటు అయిపోయిందనమాట. అంటే అలా కాదు కానీ వీడియో అడుగుతున్నారు, పెడతాను ఖచ్చితంగా అయితే. ఓవర్లాక్ మిషన్తో అంటే దారం తెగిపోవడము అంటే నాకు ముందు చెప్పారు, అది నేను రేపటి వీడియోలో క్లియర్గా అయితే చెప్తాను, మీకు కూడా అర్థమవుతుంది. ఇంక ఇది మొత్తం స్టిచ్ చేసేసాను అన్నాను కదా, దీనికి ప్యాచ్ లాగా బ్యాక్ సైడ్ అయితే వేయలేదన్నమాట. అందుకని చెప్పేసి ఈరోజు మార్నింగ్ వేసేసాను కంప్లీట్గా అయితే. ఇది కూడా నేను ఫుల్గా అయితే షూట్ చేయలేదండి. అంటే వర్క్ తొందరగా అవ్వాలంటే నేను వీడియో తీసుకుంటూ వెళ్ళాలనుకోండి లెంత్ ఎక్కువైపోతుంది, నాకు టైం వేస్ట్ అయిపోతుంది. మీకు ఓవరాల్గా అయిపోయిన తర్వాత చూపిస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి నేను ఎక్కువ వీడియో కూడా షూట్ చేయట్లేదన్నమాట.
ముందుగా ఇలా అయితే రెడీ చేసి పెట్టుకున్నాను పీస్ ఒకటి, స్ట్రైట్ పీస్. దాన్ని ఇక్కడ ప్యాచ్ లాగా వేయాలన్నమాట. నేను అది మొత్తం కూడా బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయాయండి. త్రీ కూడా మళ్ళీ వేసి చూపించడానికి ఎలా వేసాను అన్నదైతే చూపిస్తానులేండి. ఒక ఒకసారి అయితే ఏదైనా వీడియో చేస్తే ఖచ్చితంగా బ్లౌజ్ కుడితే కనుక ఖచ్చితంగా వీడియో చేసి మీకైతే షేర్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా కమెంట్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. ఇంకొకటి ఏంటంటే ఎటువంటి వీడియోస్ కావాలన్నా కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేయండి, ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. డౌట్స్ ఉన్నా కూడా నాకు కమెంట్ చేయండి, ఖచ్చితంగా మెసేజ్ నేను కమెంట్ చూసానంటే ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తానన్నమాట. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అలాగే నెక్స్ట్ అయితే ఓవర్లాక్ వీడియో అయితే వస్తుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసేయండి.